రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే అక్టోబర్ 19 2025. Welcome to my channel. My channel మొక్కన రమేష్ ఛానల్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఒక బాక్స్ వచ్చి 22 కిలో బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్ వెళ్ళేది. ఒక మండి 450, ఒక మండి 460, ఒక మండి 470, ఒక మండి 480, ఒక మండి 400, ఒక మండిలో 500. అలా ఒక్కొక్క టమాటా మండిలో ఒక్కొక్క టమాటా క్వాలిటీ బట్టి సూపర్ టాప్ 500 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే మదనపల్లి టమాటా మార్కెట్ 100 రూపాయల నుంచి 150, 200, 250, 300 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 300 రూపాయల నుంచి 350, 400, 450. అలాగే టాప్ అండ్ టాప్ చూస్తే ఇక్కడ మదనపల్లిలో 500 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే కోలారు టమాటా మార్కెట్లో ఇక్కడ 10 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే 100 రూపాయల నుంచి 150, 200 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 200 రూపాయల నుంచి 280 దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ కూడా సేమ్ అంతే. ఒక్కొక్క టమాటా మార్కెట్లో టమాటా క్వాలిటీ బట్టి ఒక మండిలో 290, ఒక మండిలో 300, ఒక మండి 310, ఒక మండిలో 320. ఇక్కడ టాప్ అండ్ టాప్ చూస్తే 325 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే క్వాలిటీ ఉంటే టమాటాలు అమ్ముతున్నాయి, క్వాలిటీ లేకపోతే లేదు. ఈ వర్షంకాయలు, ఈ మచ్చకాయలు అలాంటివి ఎక్కువ అమ్మట్లేదు. అలాగే టమాటా క్వాలిటీ నాణ్యత ఉంటేనే రేట్లు పోతున్నాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.